మన జిల్లాకు దగ్గరలో 1 ఎకర్ కావాలి ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కు అని అనుకోవడం మాత్రం ఇది బెటర్ సైట్ అండి. ఇది ఈ సైట్ వచ్చేసి 1 ఎకర్ అండి. మనకు నియర్ బై విలేజ్ అనేది అదే విలేజ్. ఆ ఇండ్లు కనబడుతుంది చూడండి, అది విలేజ్. అది విలేజ్ పక్కనే ఇది బార్డరు స్ట్రేట్. ముందట బావి ఉంది, అందులో ఇప్పుడు కరెంటు కనెక్షన్ కూడా ఉంది. ఆ కరెంటు కనెక్షన్ ప్లస్ బాయ్, ఇది 1 ఎకర్ అన్నట్టు. దాంతోపాటు పక్కన కూడా ఒక 2-3 ఎకరాలు అంటుండ్రు అమ్ముతా అని. మళ్ళీ అటు కింద 1 ఎకరం వస్తుంది. అంటే మొత్తం 4-5 ఎకరాలు అవుతుంది. ప్రజెంట్ అయితే మనకు ఈ ఎకరం మాత్రం అమ్మకానికి ఉంది, పక్క బావితోటి కరెంటు కనెక్షన్ కూడా ఉంది. ఈ లైన్లో ఇట్లా పోతే మనకు సిద్దిపేట హైవే ఉంటుంది, జస్ట్ 1 కిలోమీటర్ రేడియస్లో. జనగాం వచ్చేసి 4 నుంచి 5 కిలోమీటర్ లోపే వస్తుంది. ఇది village to village connectivity road, అంటే విలేజ్ టు హైవేకి పోయే కనెక్టివిటీ రోడ్ ఇది. దీనికి రోడ్ ఫేసింగ్ చాలా ఉందండి, స్క్వేర్ లాగా ఉంటుంది ఇది, రెక్టాంగిల్ కూడా కాదు. 4 మూలలు ఒకేలాగా ఉంది. ఇంకా ముందు నుంచి ఉంటుంది ఫేసింగ్, అక్కడ నుండి అట్నే ఫెన్సింగ్ ఉంది. ఇక్కడేమో ఇక్కడ మన కారు దగ్గర నుంచి ఇట్లా స్ట్రేట్ విలేజ్ పక్కనే హైవేకి జస్ట్ 1 కిలోమీటరు. ఇక్కడ మొత్తం కమర్షియల్, మొత్తం హాస్పిటళ్ళు, మన సిబిఎస్ఈ స్కూలు ఆ లొకేషన్లో ఉంటుంది. బాగుంటుంది ఇక్కడ వ్యూ. విలేజ్కి దగ్గర మనం ఫామ్ హౌస్ కట్టుకొని కూడా ఇక్కడ మనం స్టే చేయొచ్చు, అంత బాగుంటుంది. టైటిల్ కూడా క్లియర్ అండి. రోడ్ ఫేసింగ్ చాలా ఉంది చూడండి. ఇప్పుడు ఆ కార్ దగ్గర నుండి ఆ చెట్టు, ఇప్పుడు చిన్న చెట్టు ఉందా, అక్కడ నుండి అక్కడి వరకు ఎంత రోడ్ ఫేసింగ్. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి 4, 4.5 అంతే అండి. మన సిద్దిపేట హైవేకి వచ్చేసి జస్ట్ 1 కిలోమీటరే, విలేజ్ పక్కనే. సైడ్ బాగుంది, ఇందులో బావి కూడా ఉంది. చుట్టుపక్కల అన్ని పొలాలే. ఈ రిజర్వాయర్ ఏరియా ఇదంతా. టైటిల్ పరంగా క్లియర్ అండి.
ఎవరికన్నా జిల్లాకు దగ్గరలో 1 ఎకర్ కావాలి ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కు అని అనుకోవడం మాత్రం ఇది బెటర్ సైట్ అండి. ఇది ఈ బావి వద్దనుకుంటే ఇది కుడిపేసుకోవచ్చు అండి. ఇందులో వాటర్ కూడా అయిపోయినాయి, కానీ ఇందులో కరెంట్ కనెక్షన్ ఉంది. ఇది ఇంకిపోయింది మొత్తం, చిన్న బాయే మొత్తం. మట్టిని దగ్గరికి ఇట్లా అంటే మొత్తం లెవెల్ అయిపోతుంది. ఇదంతా ఓపెన్ ప్లేస్ అంతా బాగుంది సైట్ అయితే. ఈ బావి వెనకాల నుండి వస్తుంది, అదే బార్డర్ ఇక అట్నే వస్తుంది.